అందరికీ నమస్తే అండి. 2019 నుంచి 2024 వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు బాస్, బిగ్ బాస్, మొత్తం అన్నీ కూడా ఆయనే డీల్ చేశారు. పరిపాలనా అధినేత, పార్టీ అధినేత అన్నీ కూడా ఆయనే, కర్త కర్మ క్రియ సర్వం ఆయనే. అయితే ఆయన చుట్టూ కొంతమంది వ్యక్తులు ఉన్నారు. వాళ్ళు రకరకాల అంశాలను డీల్ చేస్తూ వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారి అపాయింట్మెంట్లు, జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిగత వ్యవహారాలు, జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి రాజకీయ వ్యవహారాలు, జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి వివిధ అంశాలను డీల్ చేసేవాళ్ళు, ఇలా చుట్టూ వ్యక్తులు ఉన్నారు. ఇప్పుడు వీళ్ళందరూ ఒకే కేసులో అరెస్ట్ అయ్యే ప్రమాదంలో ఉన్నారంటే నమ్మగలరా? కేవలం ఒకే ఒక్క కేసు, లిక్కర్ స్కామ్. 2019 నుంచి 2024 వరకు ఆంధ్రప్రదేశ్లో జరిగిన మద్యం కుంభకోణంలో జగన్మోహన్ రెడ్డి గారితో సహా ఆయన చుట్టూ ఉన్న వాళ్ళు చాలామంది అరెస్ట్ అయ్యే ప్రమాదంలో ఉన్నారు. ఇందులో కొన్ని ఉదాహరణలు, ఆల్రెడీ కసిరెడ్డి రాజశేఖర రెడ్డి గారు, కసిరెడ్డి రాజశేఖర రెడ్డి గారు అరెస్ట్ అయ్యారు, జైల్లో ఉన్నారు, పోలీస్ కస్టడీలో ఉన్నారు, విచారణ ఎదుర్కొంటున్నారు రోజు. ఇదే కేసులో పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు ముందస్తు బెయిల్కి వెళ్ళారు. సుప్రీంకోర్టులో అతను ముందస్తు బెయిల్ పిటిషన్ మీద విచారణ వాదనలు కొనసాగుతున్నాయి. వీళ్ళిద్దరూ జగన్మోహన్ రెడ్డి గారికి సన్నిహితులే. పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు నేరుగా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళగలరు అపాయింట్మెంట్ లేకుండా. అండ్ సేమ్ కసిరెడ్డి రాజశేఖర రెడ్డి గారు కూడా సుదీర్ఘకాలంగా జగన్మోహన్ రెడ్డి గారికి కావాల్సిన వ్యక్తి ఆయన. వీళ్ళిద్దరితో పాటు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ధనుంజయ రెడ్డి గారు అందరికీ బాగా తెలిసిన పేరు, సీఎంఓలో చక్రం తిప్పింది ఆయనే. మొత్తం ఎవరు అపాయింట్మెంట్లు కావాలన్నా ఏం కావాలన్నా సరే మొత్తం వ్యవహారం నడిపించింది ఆయనే, ధనుంజయ రెడ్డి గారు. సో ఆయన కూడా ఈ కేసులో అనుమానితుడిగా, నిందితుడిగా ఉన్నారు. అలాగే కృష్ణమోహన్ గారు, ఆయన. ఇలా ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారి సన్నిహితులే వీళ్ళందరూ కూడా, ఆయన సన్నిహితులే వీళ్ళందరూ కూడా ఆ కేసులో అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ప్రస్తుతానికి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారి బెయిల్ పిటిషన్ సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉంది కాబట్టి ధనుంజయ రెడ్డి గారు అండ్ కృష్ణమోహన్ గారు కూడా సుప్రీంకోర్టులో బెయిల్ పిటిషన్ వేశారు. సో ఈ మూడు కలిపి కోర్టు విచారించే అవకాశం ఉంది. ఇది కోర్టు కూడా కొంచెం సీరియస్గానే తీసుకుంటుంది అనమాట. ప్లస్ జగన్మోహన్ రెడ్డి అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఆయన పరిపాలించింది ఆయనే, కింగ్ ఆయనే, కానీ ఆయన చుట్టూ ఉన్న క్వార్టరీ మొత్తం ఈ స్కామ్లో ఉన్నారు, మద్యం కుంభకోణంలో ఉన్నారు. సజ్జల రామకృష్ణారెడ్డి గారు, వైవి సుబ్బారెడ్డి గారు అయితే ఈ కేసులో లేరు. ఈ స్కామ్లో ప్రస్తుతానికి వాళ్ళ పేర్లు బయటకు రాలేదు. వేరే వేరే కేసుల్లో వస్తే రావచ్చు కాక వాళ్ళ పేర్లు. కానీ విజయసాయిరెడ్డి గారు ఉన్నారుగా ఈ కేసులో. అంటే మనం ఇప్పటి వరకు చెప్పుకున్న జగన్మోహన్ రెడ్డి గారి సన్నిహితులు అందరూ ఉన్నారు. దాంతోపాటు వైసీపీకే చెందిన దాదాపుగా 49 మంది ఈ లిక్కర్ స్కామ్లో, లిక్కర్ అవినీతిలో నిందితులుగా ఉన్నారన్నమాట. ఇది ఖచ్చితంగా దేశవ్యాప్తంగా సంచలనం కలిగించే అంశమే, అంత ఆషామాషి వ్యవహారం అయితే కాదు. ఒక పార్టీలో ఒక అధినాయకుడికి చుట్టూ ఉన్న క్వార్టరీ మొత్తం ఒకే కేసులో అరెస్ట్ అవ్వడం అంటే మామూలు విషయం కాదు. I mean arrest అవ్వడం కాదు, జరుగుతున్నాయి. ముందస్తు బెయిల్కి వెళ్తున్నారు అంటే అరెస్ట్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నట్టేగా, అరెస్ట్ అవ్వడానికి నోటీసులు ప్రిపేర్ చేస్తున్నట్టేగా. అందుకేగా వాళ్ళు ముందస్తు బెయిల్కి వెళ్తారు. సో ఈ కేసులో మొత్తం 55 మంది నిందితులుగా ఉన్నారన్నమాట. ఇప్పటి వరకు ఈ కేసులో సిట్ పోలీసులు 49 మందిని అదుపులోకి తీసుకున్నారు. దాదాపుగా 90 మందిని ఈ కేసులో ప్రశ్నించారు. మొదట వాసుదేవరెడ్డి గారిని అరెస్ట్ చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఒక నెల, నెల 15 రోజుల్లో వాసుదేవరెడ్డి గారిని అరెస్ట్ చేశారు. ఆయన అప్పుడు బేవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా ఉన్నారు. ఆయనకు చాలా విషయాలు ఆయన ద్వారా రాబెట్టారు. ఆ తర్వాత 1 by 1, 1 by 1, 1 by 1 అనుమానిస్తూ రాబెడుతూ వాళ్ళ దగ్గర నుంచి సమాచారం రాబెడుతూ జాగ్రత్తగా డీల్ చేస్తూ వస్తున్నారన్నమాట. చివరికి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి కళ్ళు, ముక్కు, చెవులు, తల మొత్తం ఆయన రాజకీయ వ్యవహారాలన్నీ చూసేది వీళ్ళే. ప్రభుత్వం అధికారంలో, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు సీఎంఓలో ఉన్నది వీళ్ళే. ఇప్పుడు పార్టీ ఆఫీస్లోనూ అండ్ జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ ఉన్నది కూడా వీళ్ళే. మరి వీళ్ళు ఆ స్కామ్లో అరెస్ట్ అయితే మాత్రం ఖచ్చితంగా సంచలనమే. Thank you.